హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మళ్ళీ ఆర్డర్ వచ్చిందండి,
ఏమొచ్చింది ఆర్డరు?
బగారా రైస్. ఇగో బగారా రైస్, చికెన్ వచ్చేసి బోటి కర్రీ. టైం అయితే టూ ఫిఫ్టీ ఫోర్ అవుతుంది మధ్యాహ్నం.
మార్నింగ్ నైటా?
మధ్యాహ్నము మార్నింగ్ నైట్ అంటున్నాను, మొత్తం దిగలేదు ఫ్రెండ్స్.
నాకెందుకు నిద్ర మధ్య తీయలేదు.
ఇంకా ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక బోటి కూడా క్లీన్ చేసుకుంటున్నా చూడండి. ఇది మొత్తం కట్ చేసుకోవాలి, బొంత కట్ చేసి పెట్టుకుంటానండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా అయిపోయిందండి. ఒక టూ మినిట్స్ అయిపోతే కర్రీ కూడా రెడీ అయిపోద్ది. ఇక్కడ వచ్చేసి చూడండి రైస్ కూడా కొద్దిగా దీని మీద ఎందుకు పెడుతున్నా అంటే తొందరగా అయిపోద్దని స్టవ్ మీద పెట్టి తర్వాత అయితే రైస్ కుక్కర్ మీద పెట్టేస్తాను. ఇక్కడ వచ్చేసి బోటి కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా కింద స్విగ్గీ ఆయన కూడా వచ్చిందంట అండి, అప్పుడే పైకి వస్తాంటే ఇంకా టైం ఉంది, ఇంకా నేను లేట్ అయినా కొట్టినప్పుడు రమ్మని చెప్పిన. అటు బ్యాలెన్స్ చేసుకోవాలి ఇటు బ్యాలెన్స్ చేసుకోవాలండి. అసలు నైట్ పూట నిద్ర ఉండలేదు, అయినా కానీ మేము చేస్తున్నాము. ఏమంటావు ఆడదన్నప్పుడు అసలు అన్ని బ్యాలెన్స్ చేసుకోవడం ఇప్పుడు నాకు మంచి ఇంకా అర్థమవుతుంది. ఇంటికి పిల్లలకి ఇప్పుడు ఇది ఇది కూడా మనకు ఒక బాధ్యత లాగా ఇప్పుడు అందుకోసమే రెడీ అయితే అవుతుంది. ఇంతకుముందు కూడా రెండు ఆర్డర్స్ వచ్చినాయండి, అది చేసి ఇచ్చినా కానీ అప్పుడు వీడియో తీయలేకపోయాం మేము. ఓకే ఫ్రెండ్స్, మొత్తం రెడీ అయిన తర్వాత ప్యాక్ చేసేటప్పుడు అనేది నేను వీడియో తీస్తానండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఇంకో ఆర్డర్ అయితే వచ్చేసిందండి, బగారా రైస్ చికెన్ కర్రీ. కొద్దిగా కొద్దిగా పడుకునే ఉన్నది.
పడుకొని లేచావు కదా చెప్పు కొంతసేపు.
ఇక మా పాప లేచి అమ్మ ఆర్డర్ వచ్చిందిలే అని ఇక ఆమె కొద్దిగా ప్రిపేర్ చేసింది. ఇప్పటికైతే బగారా రైస్ చికెన్ అయితే కర్రీ చేస్తున్నామండి. సిక్స్ ఫార్టీ ఫోర్ అవుతుందండి ఈవినింగ్ అయితే. ఇంకా ఆర్డర్ అయితే వచ్చింది. ఇప్పుడైతే వాళ్ళకి ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది, అనేది చేసి ఇవ్వాలి. బయట జొమాటో అబ్బాయి కూడా వచ్చాడు, పాయింట్ అయితే చేయాలి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే అయిపోయింది. రైస్ కూడా అటు పెట్టేసాను అనమాట దమ్కు. ఇదేమో లివర్, ఇటు చూపి మమ్మీ, ఇదేమో లివరు కొన్ని ఉండే అనమాట. ఇంట్లో అయినా ఫ్రై చేసుకుందామని చెప్పి అయితే నీట్గా కడిగైతే ఉడకబెట్టినాక ఉప్పు పసుపు వేసి అయితే ఉడకబెడుతున్నాం. మంచిగా ఫ్రై చేసి అప్పటికప్పుడు తినేస్తే మంచిగా ఉంటది. రైస్ కూడా అయిపోతుంది. ఈ కర్రీ కట్టేసి లోపు అయితే రైస్ అయిపోద్ది.
ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా ప్యాక్ చేసేస్తున్నాము. ఇక్కడ కర్రీ కూడా ప్యాక్ అయిపోయిందండి. ఆర్డర్ అయితే రెడీగా అయిపోయింది ఫ్రెండ్స్, ఇచ్చేస్తున్నా. ఇదైతే మిగిలిందండి, నేనైతే టేస్ట్ చూస్తున్నా ఎలా ఉందనేది అయితే చాలా బాగుంది.
ఏం చేసినావు మీ?
ఏం లేదు, పడుకొని లేచినా ఏం ఎక్కువ ఆర్డర్ రాలేదు. ఒక ఆర్డర్ వస్తే చేసి ఇచ్చేసినాం. ఇక ఇక్కడ వచ్చేసి ఇవి మళ్ళీ అవసరం పడతాయి. కొత్తిమీర, ఇది కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా,
ఆ, ఆనియన్.
ఆనియన్స్ అన్ని అయితే రెడీ చేసి పెట్టుకుందాం అనేది పెట్టుకుంటున్నాను.
ఎన్ని ఆర్డర్లు ఇచ్చినావు ఏంది?
ఇవాళ మూడు అవుతుంది.
నేనైతే ఇప్పుడే వచ్చిన ఫ్రెండ్స్, ఇంకా వీడియో తీద్దామని తీస్తున్నా.
వచ్చింది. ఇక నేను అక్క ఇచ్చాం బోటి కర్రీ, బగారా రైస్, మళ్ళీ బగారా రైస్ చికెన్ కర్రీ, ఇప్పుడు బగారా రైస్ చికెన్ కర్రీ.
నేను చూస్తలే ఫోన్లో.
నేనైతే చిన్న ఇంకా ఆర్డర్స్ ఏం రాలేదు. ఈ రెండు మూడు రోజులు ఇవన్నీ ఏం లేవు కదా, ఉన్నాయి కానీ అప్పటికప్పుడు వేస్తున్నాం.
అదే అదే
ఇంగ్రీడియంట్స్ లేవని ఇవన్నీ
మా మంచి కట్ చేసుకున్నావుగా చిన్న చిన్నగా.
చేస్తున్నాం. కూడా హెల్ప్ చేసింది కదా, ఇక్కడ కలిసి చేసింది.
కొత్తిమీర చాలా ఓపిక వచ్చిందిగా నీకు.
ఓపిక ఉన్నా లేకున్నా ఇక చేస్తున్నాం, ఇక అది తప్పదు కదా. ఇప్పుడు అయిపోతున్నట్టు ఓపిక ఉన్నా లేకున్నా చిన్న చిన్నగా అయితే అట్లా చేసుకుంటున్నాం.
ఆహా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఆర్డర్ వస్తే మళ్ళీ అప్పటికప్పుడు హడావుడి అయిద్దని ముందే కోసుకొని పెట్టుకున్నారంట. నేను వచ్చే వరకు కోస్తుండే. ఇంకా వీడియో తీయంటే అక్క నేను తీయనంటే ఇంకా నేనే తీస్తున్నా. అక్క ఇంకా కిచెన్లో ఇంకా ఏమంటారు, ఇంట్లో తినడానికి చేస్తుంది.
చిన్నది చిన్నది చేస్తుంది అక్క.
ఆ
అట్లుంటాయి ఇక ఇన్ని అంట్లు.
సరే మళ్ళా నెక్స్ట్ ఆర్డర్ వస్తే ఏమొచ్చింది ఏంది అనేది అయితే చూపిద్దాం.
ఇవైతే అన్ని
సో ఇవన్నీ ఇంకా ఇప్పుడు ఏం కడగకు, కడిగి పెడితే ఖరాబ్ అవుతాయి.
అయిపోతాయి.
వేసుకునేటప్పుడు కొంచెం కడిగి వేసుకుంటే అయిపోద్ది, హడావుడి లేకుండా. సరే మళ్ళా ఏం చేస్తున్నావు మీ?
సరే, ఆర్డర్ వచ్చింది, నువ్వు బయటకు వెళ్ళినావు, ఆర్డర్ వచ్చింది.
గ్రేవీ చాలుగా.
చాలు.
చాలు చిన్నగా ఇది మూడు
ఇది ఇది ఇయ్యాలి జల్దీ. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా చిన్న ఆయన ఉన్నాడు.
గట్టిగా పట్టు. చిన్న
ఏం చేస్తున్నావు మీ?
అయిపోయింది పోయి ఆర్డర్ ఉంది.
హడావుడి చూపించలే, ఎన్ని ఆర్డర్లు ఇచ్చినావు ఏంది?
బగారా రైస్ చికెనా ఫస్ట్,
నేను రాకముందే ఇచ్చిండు.
దాని తర్వాత బగారా రైస్ బోటి, మళ్ళీ మూడు రెండు పూరీలు, చికెన్ ఫ్రై.
ఆ గోంగూర చికెన్ ఫ్రై, మళ్ళీ పూరి చికెన్ కర్రీ. ఆ
తీయడానికి వీలే లేదు, టైం అయిపోయింది.
అంతే. ఇంకా ఏదో దేవుడి దయ కొంచెం ఆర్డర్లు అయితే వస్తున్నాయి. ఎవరో కామెంట్ పెట్టి నీకు యూట్యూబ్లో చూసినావా, గ్లౌజులు వేసుకోండి చేతులకి ఇంకా మంచిగా ఆర్డర్స్ వస్తాయి అని.
ఎవరు
ఏమో
చూడండి. సరే
చేసేటప్పుడు గ్లౌజులు వేసుకుని చేసుకుంటే ఇంకా మంచిగా అనిపించి ఆర్డర్లు మంచిగా వస్తాయి అని నాకు కూడా కరెక్టే అనిపించింది. మనకు అవి కవర్ వస్తాయిగా,
తీసుకురా ఏమో అయినా కానీ ఇక మేము అవే తింటున్నాం ఇప్పుడు,
అవి వేసుకొని చేసుకుంటే అవును. మిగిలిన అన్ని లాగించేస్తారు వీళ్ళు.
అన్ని మేమే తినేస్తాం ఫ్రెష్ అసలు.
నా నేను సిక్స్కి క్లోజు.
ఇగో పూరీలన్నీ అవే మేము అదే తింటున్నాం, ఫ్రెష్గా నీట్గా చేసినాం ఏదైనా కానీ.
ఇగో ఇక్కడ చిన్న ఆయనకు తినిపిస్తుంది అక్క.
ఆయన కూడా పూరి ఏమైనా కావాలంటే తినిపిస్తున్నాం, పెద్ద ఆయన కూడా తింటున్నాం.
హాయ్ బోలో.
ముందు.
సో ఓకే ఫ్రెండ్స్, కొంచెం హడావుడి ఆర్డర్స్ అయితే ఒక రెండో మూడో నాలుగో ఉండే, సో అందుకే చూపించలేకపోయాము. సో ఇంకా నెక్స్ట్ ఏం ఆర్డర్స్ వస్తాయి ఏంటి అనేది చూపిస్తాము. Night అయితే గుబులు అవుతా ఉంటది, కానీ ఒక పక్క సంతోషం, ఒక పక్క బాధ, నిద్ర.
నిద్ర కోసం అయినా కానీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
కష్టపడితే ఫలితం వస్తుంది అంటారు కదా, కష్టం అయితే పడుతున్నాం, ఫలితం అయితే రావాలి.
ఇలా మా చిన్న నాకు పూరి నచ్చింది. ఇంకా కొద్దిగా లేదు సామాన్లు చెప్తున్నా.
సరే, ఇంకా అది నేను పోయి డాడీకి కూర్చోబెట్టుకొని వస్తా. వచ్చిన తర్వాత అది అందులో చూసి చేస్తాలే.
ఏం లేదు, నిద్రకే ఇంకా వేరే ఏం ఇబ్బంది లేదు.
అంతే.
నిద్ర సరిపోతలేదు, ఇక ఓపికతో చేసుకుంటున్నాం. చేసుకోవడం తప్పుతుంది. మా పాప కూడా ఇక ఈ టైం ఆమె చేయడం అసలు మహాఘనం, అది బాగానే హెల్ప్ చేస్తుంది.
సరే సరేలే. మళ్ళా ఏం చేస్తున్నావు మీ?
ఇప్పుడే ఆడ మంచిదిగా పూరి chicken curry.
ఏం ఆర్డర్? ఆహాహా. మరి ఏం చేస్తున్నావు నువ్వు?
కర్రీ అయితే పెట్టేస్తున్నా, పిండి నాన.
ఇక్కడ చికెన్ కర్రీ కోసం అయితే ఇక్కడైతే పెట్టేసినాము. ఇక్కడైతే పూరి పిండి అయితే కలుపుతున్నారు for puri chicken curry.
Time ఎంత అవుతుంది?
Time ఏమవుతుంది? Time
time చూపి ఒకసారి వాళ్ళకు.
one five, June twenty six one five అవుతుంది. సో ఆర్డర్ అయితే వచ్చింది.
ఉల్లిగడ్డ కోస్తున్నా,
ఇదేంది పూరి పిండి కలిపేసినావా?
కలిపేసిన పూరి పిండి.
ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసినావుగా. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి చూడండి చికెన్ కర్రీ కూడా అయిపోతుంది. సో పూరి అయిపోతే ఇంకా ఏమంటారు, ప్యాక్ చేసి ఇచ్చేయడమే.
అంతే, సింపుల్ అయిపోతుంది ఇది.
అవును, రైసే కొంచెం లేట్ అయింది.
కొద్దిగా బగారా రైస్ అంటేనే అసలు ఏంది అది, టైం బాగా పడుతుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ పూరీలు అయితే ఒత్తుతున్నారు. సో ఇంకా పూరి అయితే అయిపోయినట్టే. ఇదేంది? సో చూడండి మేము ఆయిల్ కూడా ఫ్రీడమ్ గోల్డ్ ఆపే వాడుతున్నాం.
దేనికైనా అంతే.
సో ఇంట్లో మేము ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగానే చేసి సర్వ్ చేస్తున్నాం. సో అందరికీ నచ్చాలని అయితే ఉండదు, కొందరికి నచ్చుద్ది, కొందరికి నచ్చదు.
నూనె ఎందుకు మరి మంచిగా కొద్దిగా ఒకసారి
సో పూరీలు అయితే అయిపోతే ప్యాక్ చేసేద్దాం. సో ఇక్కడైతే చికెన్ కర్రీ అయిపోయింది. ఈ పూరీలు కూడా ప్యాక్ చేసేసిన. అమ్మ అయితే ఏమంటారు, అంట్లు కడుగుతున్నారు, ఆకలి అవుతుందంట, అన్నం తింటారంట. సో కర్రీ అయితే వేసేస్తే అయిపోయినట్టే. సో ప్యాక్ చేసి ఇచ్చే ఆర్డర్ ఇచ్చి వెళ్ళామో లేదో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ షీర్ కుర్మాకైతే ఆర్డర్ అయితే వచ్చింది. సో ప్రిపేర్ అయితే చేసేసారు. సో మా నిమిషాల్లో అయిపోయేదంటే షీర్ కుర్మానే, చాలా ఈజీ, ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది.
ఈజీగా
అంటే మనము
వేయించి పెట్టుకున్నాము. సేమియా కూడా మంచిగా నీళ్ళు వేయించి ఒక బాక్స్ లో పెట్టేసి, కొన్ని మనం ఏంటంటే పాలు పెట్టేసి, పాలు వేడి కాగానే కొన్ని నీళ్లు నేను
అవును చేసుకోవడమే. సో సింపుల్గా ఈజీగా అయిపోద్ది. సో ఇంకా వేసేయి మమ్మీ.
ఇక్కడైతే చూడండి అన్ని మిగిలించుకొని తినడమే.
కరెక్ట్గా వస్తుంది, కొద్దిగా కూడా మిగులుతుంది.
ఏమైంది మమ్మీ, అయిపోయిందా?
ఆర్డర్ అయితే రెడీ.
చాలా సింపుల్, చాలా ఈజీగా అయిపోద్ది మనకైతే షీర్ కుర్మా.
చాలా సింపుల్ ఇది అసలు.
సో డాడీకి ఇచ్చేసి ఆయన వచ్చే వస్తే ఇచ్చేస్తాడు.
అవును అవును, ఎంజాయ్ చేస్తుండేది ఆయన ఇచ్చేదప్ప మరి.
ఆయన ఎట్లాగో పడుకోట్లేగా, పడుకోమన్నా పడుకోట్లే ఆయన. సరే
నాయక
రాలేదనుకుంటా ఇంకా. ఆ జొమాటో ఆయన కింద ఉండంట, వస్తుండంటే ఇచ్చేయి, ఇచ్చి డోర్ వేసుకో. ఇంకో ఇక్కడ ఉంది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే అయిపోయినట్టే, రైస్ కూడా అయిపోయినట్టే. సో కుక్కర్లో అయితే పెట్టేస్తారు. ఇక్కడైతే కర్రీ అయితే ప్యాక్ చేసేసాను ఫ్రెండ్స్, రైస్ ఒకటైతే ఇచ్చేయడమే. సో ఇది వచ్చేసి ఆనియన్, ఇది వచ్చేసి ఆనియన్ ఇంకా లెమన్. ఈ రైస్ చాలా సతాయిస్తాను ఫ్రెండ్స్, అస్సలు పడదు. ఇప్పుడు పడిపోయింది కీపా మీద. రైస్ అయితే వేసేద్దాం ఇప్పుడు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే అయిపోయిందండి. ప్యాక్ అయితే చేసుకుంటున్నాం. ఇది కొద్ది రైస్ కాబట్టి చాలా టైం పడుతుంది. చూడండి ఎంత మంచిగా ఉడికిందో రైస్.
ఏ రెస్టారెంట్ లో మీకు ఇట్లా అప్పటికప్పుడు వండిస్తారు ఫ్రెండ్స్?
ఎవ్వరు ఇయ్యరు, ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా. చూడండి రైస్ కూడా మంచిగా ఉడికిందండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నామండి.
ఆర్డర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ప్యాక్ అయితే చేసేసాము. ఇంకా మా మదర్ అయితే వెళ్ళి అయితే ఇచ్చేస్తారు. సో ఆర్డర్ అయితే ఇచ్చేసాము. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఏం ఆర్డర్ వస్తుంది ఏంటి అనేది అయితే చూద్దాము. నిద్ర అయితే దంచి కొడుతుంది, కానీ ఆ అలారం వచ్చేసరికి అసలు అయ్యో వచ్చింది కదా ఎందుకు అనిపించి ఇంకా గబగబ లేసి అయితే వస్తున్నాము.
మొత్తం క్లీన్ చేసేసింది. పోదాం.
సో ఇక్కడైతే అవి ఎమ్మటికెమ్మటే అమ్మ అయితే క్లీన్ చేసుకుంటా ఉంటారు. మళ్ళీ గలీజ్గుంటే మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు ఉండడానికి ఇబ్బంది అవుద్దని. సో నెక్స్ట్ అయితే చూద్దాము ఏం ఆర్డర్ వస్తుంది, ఏం వండుతాం ఏంటి అనేది. సో చూస్తుండండి, సపోర్ట్ చేయండి. ఏం చేసినా మీ ఎందుకు అయిపోయిందా?
అయిపోయిందిగా,
ఆహా, ఆర్డర్లు ఏం రాలే.
నువ్వు రాలే నువ్వు పోయిన తర్వాత
ఆహా, నేనైతే ఫోర్కి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్.
మొత్తం స్నానం చేద్దాం అనుకున్నా బోటి అనే ఆగిన.
ఇక నేను అనుకున్నా, ఇక నేను తెచ్చిన తర్వాత నువ్వు క్లీన్ చేసి స్నానం చేస్తావు.
ఒక వాసన వస్తుంది.
సో ఇక్కడైతే చూడండి బోటి చాలా నీట్గా క్లీన్ చేస్తారు. అదే మేము తినం కదా వేరే వాళ్ళకి ఇచ్చేదని అట్లా గద్దరు గద్దరు ఏమి ఉండం మేము. చూడండి
మొత్తం మూత చేస్తే
ఇక్కడ బోటి కడగాలంటేనే అసలు ఎప్పుడో ఒకసారి తినేటోళ్ళం, కానీ ఇప్పుడు బోటీ అయిపోయింది డైలీ.
బయట కడిగి కడిగి ఇట్లా కడిగితే అట్లా పోతుంది.
కొంతమంది అయితే అది పైది తీయరు, నాకు ఇష్టం ఉండదు.
అట్లా ఉడకబెట్టిన
మేము ఎప్పుడో ఒకసారి తింటాం కానీ బోటి లైట్గా, నేనైతే అసలు తిన్నాను. ఇక్కడైతే వేరే పెప్స్ అది వస్తుంది కదా, అదైతే బాయిల్ చేస్తున్నారు. సో చికెన్ కూడా అయిపోయి ఉండే, ఏమైనా ఆర్డర్ వస్తే మళ్ళీ ఇబ్బంది అయిద్దని చికెన్ కూడా తెచ్చి పెట్టుకున్నా. చికెన్ కూడా ఫ్రెష్గా తెచ్చుకుంటాం, డైలీ డైలీ తెచ్చుకుంటాం చికెన్, అంతే కదా మీ.
మరి అంతే కదా, ఎక్కువ కాకుండా బాగుండదు.
సో ఇది కూడా చికెనే,
రెండు కర్రీస్ ఉందంటే ఉరుకుడే ఉరుకుడే, ఎందుకంటే ఎక్కువ తెచ్చి పెట్టుకోని
అంతే. తెచ్చి పెట్టుకుంటే మళ్ళీ మంచిగా ఉండదని.
హోటల్ లాగానే అయిపోతుంది. మాకు సీట్ అంటే ఇంటి భోజనం. చూడు ఎంత మంచిగా వెళ్ళలేదు.
అవును,
వేడి నీళ్ళు వేస్తే ఇంకా క్లీన్ అయిపోతుంది.
క్లీన్ అయిపోద్ది మొత్తం. అసలు పైన బొంత అనేది లేదు చూడండి. ఏమైంది సారీ చెప్తుండేనా?
ఇందాక సతాయిస్తే ఒకటి వేసిన, అది తీసుకుని నోట్లు తింటుండు.
మనం కొట్టిన చేసిన మళ్ళీ ఉండరు ఫ్రెండ్స్, ఆయన మన దగ్గరకే వస్తాడు పాపం.
Night ఎంత ఇబ్బంది పెట్టిండు మనం,
ఒక్క దెబ్బ కొట్టి కోపంలో కొట్టినా మళ్ళీ ఎమ్మటే వస్తాడు,
ఎమ్మటి ఉరికొస్తాడు ఇక, అసలు ఆగడు ఇక, ఉండలేడు ఇక.
ఉండలేడు ఆయన. ఆయనకట్లా ఆయన లేకుండా మేము ఉండలేము, మేము లేకుండా ఆయన ఉండలేడు.
ఇంకా నేను కూడా చూపిస్తాను. ఇవన్నీ మంచిగా
సో ఇవి కూడా చూడండి, నిన్ననే కొత్తిమీర అవి తీసుకొచ్చిన, మళ్ళీ అయిపోతే ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చిన సంతుండే. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి,
ఇవన్నీ క్లీన్ చేయాలి. నాన్న నాన్న
నిమ్మకాయలు. ఈ చూడు ఏంది ఇది ఆర్డర్ అయింది
కాదు, ఇంట్లోకి దమ్క చికెన్ చేస్తున్నా.
ఎందుకో? ఆహాహా, ఏంటి స్పెషల్?
ఏంటి స్పెషల్ అంటే అక్క పెళ్లి రోజు కదా,
ఏముందయ్యా స్పెషల్? ఏం లేదు
ఆ ఆ
పద్నాలుగు సంవత్సరాలు. ఇవాళ ఏదైనా ఆమెకు అవి చూసి చూసి ఏం వద్దన్నది కదా
అవును,
అసలు, ఏం తినబుద్ధి కావట్లే నాకైతే.
ఈ మటన్.
మటన్ బోటి అంటేనే అసలు విరక్తి.
నేను ఇది చికెన్ తీసుకున్నా కదా పోయినాగా అసలు ఎండిపోయి ఉంది మటన్.
మటన్ తెప్పించుకుందాం అనుకున్నా కానీ ఈ టైంలో దొరకదు. బయట నుంచి బిర్యానీ అనుకున్నాం, ఏ ఎందుకు దమ్క చికెన్, రుమాలి రోటీ,
ఏ ఏం తింటామని లాస్ట్కి ఇంకేమంటారు, ఇదొకటి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుందామని అనుకుని ఫిక్స్ అయినాం.
అంతే సింపుల్ గా.
వైట్ రైస్ వండుకొని చికెన్ కర్రీతోనే తినేస్తారు. ఇంకా
గులాబ్ జామున్ కావాలి పెద్ద ఆయనకి.
స్వీట్ ఆయన కోసం స్వీట్ చేసుకుంటున్నారు.
ఇంకా మసాలాలు కలపాలి
మసాలాలు అన్నీ కలిపి పెట్టేయడమే దంప చికెన్ అంటే.
అంతే.
ఏమంటావు అమ్మి, ఈ ఆర్డర్లు వండి వండి ఇంట్లో వండుకు తినాలంటే అసలు కావట్లేగా.
అసలు అయితే చేయను, అసలు కడుపు తింటలేదు.
పప్పు చేసుకొని తిన్నాం ఈరోజు ఒక ముద్ద.
మంచిగా పప్పు అలు పప్పు చారు బాగా
అవును, చాలా బాగుండే అసలు. పప్పు కాకరకాయ ఫ్రై అక్క చేసింది.
అమృతం అనిపించింది నాకైతే.
అవును
ఆ రోటీ కడిగి కడిగైతే ఆ నీటు కడిగినా అదొక అలవాటు మనకు.
అవును.
అందలాగా గబ్బు కదా, అది చూడు మంచిగా ఉడుకుతుంది ఇంకా మళ్ళీ.
ఇంక ఉన్నాయి ఏదో తింటున్నారు, తినేటోళ్ళు తింటున్నారు, తిననోళ్ళు ఇంకా కారం వేసుకుని అన్న తిని ఆ పూట ఎలా తీసుకుంటున్నారు.
ఆ, ఇక మీ మీ బావ అసలు ఇంట్లో తింటూనే లేదు అన్నం.
అవును,
ఏంటో అర్ధరాత్రికి వచ్చి ఏదో
ఎప్పుడు అర్ధరాత్రి ఒక పూటనే ఆయన తినేది.
తినేది.
ఈ నైట్ కొంచెం ఏమంటారు ఆర్డర్లని పొద్దున్న కొంచెం లేట్ అవుతుంది అమ్మ వాళ్ళకి లేవనికి.
ఆ, లేట్ అవుతుంది పాపం. నేను తొందరగా
టిఫిన్ కూడా ఏదో ఇంకా పూరీలో దోశలో వేసుకుంటున్నా తినేస్తున్నారు.
నేను నాకేంటంటే ఐదు ఆరింటికి ఏదైనా
చట్నీ అయ్యాక పది పదిహేను రోజులేమో ఇంట్లో.
ఆ
ఆ, అది ఇది మటన్ది చికెన్ ఇంట్లో వెళ్తా ఉంటే దోశలు భూషాలు తింటున్నాము. పొద్దున నాకు ఐదు ఆరింటికి ఆర్డర్ వచ్చిందంటే ఇక అదే టైం అనుకుతూ ఇల్లు ఊకి అంత చేసి నీట్ చేసి పడుకుంటున్నా.
అవును, ఏదో నాకు రంజాన్ లో ఉంటది కదా అట్లా అనిపిస్తుంది.
నాకు అట్లనే అనిపిస్తుంది. కానీ మరీ ఇక నిద్ర
మరి మొత్తం రంజాన్ లో అయితే మూడు గంటలకు లేచేటోళ్ళం, కానీ నైట్ మొత్తం పడుకోవట్లేగా.
రాత్రి నువ్వు లేచినావా? లేవలేదుగా.
అసలు నాకు మేల్కో కూడా రాలే.
పాప ఒక్క లేచి వచ్చింది వచ్చింది కానీ అప్పటికి అయిపోయింది.
నైట్ వచ్చిందా అక్క? ఆహాహా.
నేను మమ్మీ ఇస్తున్నా కదా, ఏదో కదా వచ్చి వాడు ఏం చేస్తుంటే లేస్తలేడు. అందుకే మీ నాన్న చేసినట్టు చేసింది హడావిడి. ఏం లేదు అయిపోయింది.
నీకు ప్యాకింగ్ అని తెలియదు కదా, వాడు చూసుకోవాలన్నా.
అదే అంటున్నా. ఇక పాపం నేను ఏమంటే పోయి పడుకుంటే ఇక తర్వాత ఏమైనా వస్తే కాదు
సరే సరే, ఇంక నువ్వు కానీ స్నానం చేసుకోరాదు.
చేస్తుంటా ఇక.
ఆ సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దమ్క చికెన్ అయితే పెట్టేసింది అక్క. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది చూడండి. దమ్క చికెన్ చాలా బాగుంటుంది. దమ్క చికెన్, రుమాలి రోటీ, ఇంకా బటర్ నాన్. సింపుల్ గా ఈజీగా అయిపోద్ది. ఇంకా బిర్యానీ గిర్యానీ అని పెట్టుకోలేదు. సో ఇక్కడైతే చూడండి నార్మల్ రైస్.
బగారా కూడా చెయ్య నేనైతే, అదే చెప్తున్నా.
వద్దొద్దు, ఇది మూడు గ్లాస్ సరిపోద్దా?
చాలా అంటారు రుమాల రోటీ తెప్పిస్తున్నాం కదా.
సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఏమంటారు గులాబ్ జామున్ కోసం పిండి అయితే కలుపుతున్నా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గులాబ్ జామున్ అయితే అయిపోయాయి. సో నేనైతే పిండి కలిపి బాల్స్ అయితే చేసేసిన. అక్క అయితే సిరప్ చేసేసి కాల్చి అయితే రెడీ చేసేస్తుంది. దమ్క చికెన్ కూడా అవుతుంది. రుమాలి రోటీ ఇంకా బటర్ నాన్ కూడా ఆర్డర్ చేసుకున్నాం, వచ్చేస్తాయి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దమ్క చికెన్ రెడీ అయిపోయినట్టే, కొంచెం చికెన్ కుక్ అయితే అయిపోయినట్టే. ఇక్కడైతే గులాబ్ జామున్ కోసము సిరప్ బాల్స్, ఇక్కడైతే బోటి కట్ చేస్తుంది అక్క. మళ్ళీ ఏమైనా ఆర్డర్ వస్తే ఇబ్బంది అవుద్దని. ఇక్కడ రైస్ కూడా అవుతుంది, జస్ట్ నార్మల్ వైట్ రైస్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సిరప్ అయిపోయింది. నేను కాల్చుకుంటాను. నేను అటు పోగానే బాబా బాబా ఎటు పోయినావు ఇట్లా నువ్వు కూర్చుంటే నేను చూడలేను అని నాతోనే కాల్చిస్తుంది ఇది, అట్లుంది. సో ఇక్కడ ఇవి కూడా అయిపోతున్నాయి. ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే పని అయితే అయిపోతుంది. ఇంకా ఏం లేదు, ఇది అయితే అయిపోయినట్టు. ఇంకా ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వేసుకొని అయితే తినేస్తారు. గులాబ్ జాములు అయిపోయిన తర్వాత అయితే చూపిస్తా ఇట్లా వచ్చినాయి ఏందనేది. చికెన్ అయితే అసలు గుమగుమలాడిపోతుంది. ఇది కూడా యాడ్ చేస్తే యాడ్ చేస్తాము మా తెలంగాణ ఇంటి భోజనం రెసిపీలో. సో ఇక్కడైతే చికెన్ కూడా అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇక్కడైతే గులాబ్ జామ్ అయితే చేసేసిన. ఇదైతే అట్ట బోటి అయితే పెట్టేసింది. సో ఆర్డర్స్ కోసం ఇది బాయిల్ చేసి పెట్టుకుంటే ఎమ్మటే అయిపోద్ది అని కర్రీ, అంతేనా? సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ ఇంకా మా మదర్ అయితే మౌలా ముష్కి కహాని అయితే వింటున్నారు. సో ఇది మొక్కు చేసుకొని ఇన్ని వారాలని వినాలి. సో థర్స్డే, ప్రతి థర్స్డే అయితే మా మదర్ అయితే వింటారు. చాలా నిష్టగా, చాలా ఏమంటారు మంచి. దీని గురించి స్పెషల్ గా ఒక రోజు నెక్స్ట్ వీడియో అయితే తీసి పెడతాం, కానీ ఇప్పుడైతే వింటున్నారని మీతో ఈ క్లిప్ అయితే షేర్ చేస్తున్నా. చాలా పవర్ఫుల్ ఈ కహాని వింటే మనం కోరుకున్నాయి ఎంత ముష్కిల్ ఉన్నా ఏమంటారు వెళ్ళిపోద్దని అంటారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దర్దర్ మన రుమాలిన్ రోటీ ఇంకా బటర్ నాన్ అయితే వచ్చేసింది. మన చికెన్ కూడా రెడీ ఉంది. ఇప్పుడైతే మనమైతే తినేయడమే. నేనైతే తినేస్తా.
అయిపోయింది, ఆఫ్ చేసేసిన,
ఇక్కడ మన రోటీ కూడా వచ్చేసింది, చూపిస్తా ఒకసారి తీసి.
తినేసేయమని.
రుమాలీస్ ఇది బటర్ నాన్,
రుమాలి రోటీ ఏది తినాలో అది తినేసి.
అదొకటి ఇదొకటి తినేస్తా నేను.
బిస్మిల్లా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే తినేస్తున్నా. చాలా రోజులైంది చికెన్ తినక కూడా, స్పెషల్లీ వండుకొని తినక చాలా రోజులైంది. మళ్ళీ చాలా రోజులైందంటే అయ్యో వీళ్ళు తినలేదా ఇన్ని రోజులు ఇచ్చా అనుకునే కాదు. సో ఈరోజు మా స్పెషల్ డిన్నర్ తమక చికెన్ రుమాలి రోటీ బటర్ నాన్.
అది కూడా ఉంది. నేను మళ్ళీ గులాబ్ జామున్.
గులాబ్ జామున్ నేను తినను, మార్నింగ్ తింటా, night time no sweets. So ఇప్పుడైతే ఇదైతే తినేద్దాం. అక్క వాళ్ళు అమ్మ వాళ్ళు అయితే తర్వాత తింటారు. టేస్ట్ అయితే చూసేస్తున్నా.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. దమ్క చికెన్ అయితే అసలు వేరే లెవెల్ వేరే లెవెల్ ఉంది. నేను తినేసి మళ్ళీ కలుస్తా. ఏం చేస్తున్నావు మీ?
షిర్కుర్మా ఆర్డర్ వచ్చింది ఇక ఇప్పుడే.
ఆర్డరా? నేను మా కోసం చేసిన ఏమో అనుకుంటున్నా, మా కోసం ఆర్డర్ చేస్తాలే నువ్వు.
చేయడం ఏం లేదు ఇక,
ఏం చేసినా తినేది ఏం లేదులే.
నువ్వు తినవు అయినా కానీ మనకు కూడా మిగులుతుంది ఒక కప్పు.
టైం టెన్ అవుతుంది. షీర్ కుర్మా టూ రెడీ అని కొట్టైనా
అంటే
ఆర్డర్ రెడీ. సో షీర్ కుర్మా అయితే రెడీ అయిపోయింది, ఆర్డర్ అయితే వచ్చింది. సో ఇచ్చేస్తున్నాం. నేనైతే ఇంకా నేను ఇస్తా నేను ఇస్తా అని ఇచ్చేస్తున్నాం. ఏం చేస్తున్నావు మీ?
ఆర్డర్ వచ్చింది మళ్ళీ బోటి ఫ్రై, మటన్ బోటి ఫ్రై.
ఏమొచ్చింది? పడుకునేది లేదా?
ఇక మనకు ఉందో లేదో ఇక పడుకునేది ఒక రెండు నెలల వరకు ఉండదేమో ఇక ఇది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టైం అయితే ట్వెల్వ్ అవుతుంది, దాటిపోయింది.
మొదలైందా? మన పిల్లలు దాకా నిద్ర ఉండదు.
సో ఇంకా పడుకుందామని పక్కలైతే వేసుకున్నాము. ఇదిగోండి చూడండి, ఆ లోపు ఇంకా కిర్రు కిర్రుమని మోగింది ఇంకా మటన్ బోటీ ఫ్రై అని. ఇంకా ఇక్కడైతే చూడండి బోటీ ఫ్రై అయితే అమ్మ చేసేస్తున్నారు. ఇలా మన సింగిల్ కర్రీస్ అయితే ఎమ్మటే అయిపోతాయి, టిఫిన్స్ రైసే ఇబ్బంది పెడుతుంది.
రైస్ చాలా ఇబ్బంది పెడుతుంది. అది ఎందుకు బాస్మతి రైస్ మరి మసాలా లేదు వేసేసి అయిపోతుంది.
బోటీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే ప్యాక్ చేసేస్తే సీల్ చేసేస్తే ఇచ్చేయడమే. సో ఇక్కడైతే చూడండి బోటీ ఫ్రై, ఆనియన్ స్పూన్స్ వేసావా? ఇచ్చేసేయి. ఏమైందా మీరు రాలే? బ్యాక్ సైడ్ వెళ్ళిండు ఆయన. ఇచ్చేసినావా?
ఇచ్చేసి
సో ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ట్వెల్వ్ అయిపోయింది. వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం.
ఈ కొత్త నాకు
కొత్త బ్లాగ్ కొత్త వీడియోతో మళ్ళీ కొత్త ఆర్డర్స్తో కొత్త ఏమంటారు ఆరాటం పోరాటంతో మీ ముందుకైతే వస్తాము. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాము. వీడియో కొంచెం చూడండి, సపోర్ట్ చేయండి, కొంచెం లైక్ చేయండి.
చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటికైనా దీనికైనా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friend.